బ్లూల్యాండ్ అడవిలో జంతువులన్నీ కాలు నక్క వల్ల విసిగిపోయాయి. ఒక్కోసారి తను ఎవ్వరి భోజనమైనా దొంగతనం చేసేది. మరోసారి చాడీలు చెప్పి జంతువుల మధ్యలో గొడవ పెట్టేది. తను చేసే పనులకి విసిగిపోయి షేర్ఖాన్ తనని సభకు పిలిపించాడు.
కాలునక్క, ఈ నెలలో 16 సార్లు నీ మీద కంప్లైంట్స్ వచ్చాయి.
అవును షేర్ఖాన్, ఇంకైతే ఈ అడవిలో మేముంటాము, లేదంటే ఈ నక్కుంటుంది.
కాలునక్క, నిన్ను ఒక ఏడాది పాటు ఈ అడవి నుంచి బహిష్కరిస్తున్నాను.
ఆ మాట విని నక్క ఆశ్చర్యపోయింది. సాయంత్రం అయ్యేలోపే నక్క అడవి వదిలి వెళ్ళిపోయింది. జంతువులన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం జంతువులన్నీ పువ్వుల తోటలో ఆనందంగా గడుపుతున్నాయి. మింకు కొంగ అలాగే టీను పిచ్చుక ఎప్పుడూ కలిసి ఉండేవి. వాటికి చెట్ల మధ్యలో ఏదో కనిపించింది.
అరే, ఇంతకీ అదేంటి?
పద వెళ్ళి చూద్దాం.
వాటి మాట విని జంతువులన్నీ ఆ పెద్ద వస్తువు దగ్గరకు చేరుకున్నాయి. అక్కడ వాటికి ఒక పెద్ద గుడ్డు కనిపించింది.
ఓరి నాయనో, ఇంత పెద్ద గుడ్డా!
ఇది చాలా విచిత్రమైన విషయం. నేను ఇప్పుడే వెళ్ళి వెంటనే షేర్ఖాన్ని పిలుచుకొస్తాను.
మోంటూ కోతి వెంటనే వెళ్లి షేర్ఖాన్ని అక్కడికి తీసుకొచ్చింది.
ప్రస్తుతానికి ఈ గుడ్డు ఎవరిదో చెప్పడం చాలా కష్టం. కానీ ఇప్పుడు మనం ఒక పని చెయ్యాలి. చెప్పండి షేర్ఖాన్, మేమేం చెయ్యాలి? నాకు తెలిసి ఈ గుడ్డుని ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకోండి. దీనికి ఎటువంటి హాని జరగకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏదో ఒకరోజు ఈ గుడ్డు పగిలిపోతుంది. అందులో నుంచి పిల్ల బయటకు వచ్చేస్తుంది. అప్పుడు తెలిసిపోతుంది అసలు ఈ గుడ్డు ఎవరిది అని.
అలాగే
అలాగే షేర్ఖాన్.
అలాగే షేర్ఖాన్.
షేర్ఖాన్.
షేర్ఖాన్ మోంటూ కోతికి చెప్పి ఆ గుడ్డును ఎలుగుబంటి గుహలో పెట్టించాడు. ఆ తర్వాత ఎలుగుబంటి భోజనం మొదలుపెట్టింది.
ఆ, ఈ మాంసం ఎంత రుచిగా ఉందో, మజా వచ్చింది.
ఎలుగుబంటి మాంసం తిని ప్రశాంతంగా నిద్రపోయింది. పొద్దున్నే తనకి మెలకువ వచ్చి చూస్తే మాంసం అక్కడ్నుండి మాయమైపోయింది. తను ఆశ్చర్యపోయాడు.
అరే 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 అరే, ఏంటి ఇలా జరిగింది? నా మాంసం ముక్క ఎక్కడికి పోయింది?
అప్పుడే అక్కడికి మోంటూ కోతి వచ్చింది.
ఎలుగుబంటి, నిన్న రాత్రి గుడ్డు నీ దగ్గరే ఉంది. అది క్షేమంగానే ఉంది కదా?
అదిగో గుడ్డు క్షేమంగానే ఉంది, కానీ నా ఆహారం మాత్రం మాయమైపోయింది.
అయ్యో, నువ్వు నీ ఆహారం మొత్తం తినేసుంటావు. లేకపోతే ఆహారం ఎలా మాయమైపోతుంది చెప్పు.
అలా అని మోంటూ కోతి గుడ్డును తీసుకుని షేర్ఖాన్ దగ్గరకు వెళ్ళింది.
ఈ రోజు రాత్రికి గుడ్డు కుందేలు వాళ్ల ఇంట్లో ఉంటుంది.
మీరు ఎలా అంటే అలా షేర్ఖాన్.
మోంటూ కోతి ఆ గుడ్డును తీసుకెళ్లి కుందేలు దగ్గర పెట్టింది. కుందేలు ఆ రోజు తనకోసం బోలెడన్ని క్యారెట్స్ తెచ్చిపెట్టుకుంది. తను 3 క్యారెట్స్ని తిని వెళ్ళి తన బెడ్ పైన పడుకుంది. ఉదయాన్నే మోంటూ కోతి తన ఇంటికి వెళ్లి చూస్తే కుందేలు హాయిగా నిద్రపోతుంది. అక్కడే గుడ్డు కూడా క్షేమంగా ఉంది.
నిద్రలే కుందేలు, నువ్వింకా పడుకోనే ఉన్నావు. అలా చూడు, తెల్లారిపోయింది.
కుందేలు లేచి చూస్తే ఎదురుగా మోంటూ కోతి కనిపించింది.
ఓహో మోంటూ కోతి, నువ్వేంటి పొద్దు పొద్దున్నే వచ్చేశావు?
అవును, మనకి గుడ్డు డ్యూటీ ఒకటి ఉంది కదా. పొద్దున్నే లేచి దీన్ని షేర్ఖాన్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
మోంటూ కోతి గుడ్డును తీసుకుంది. ఇంతలోనే కుందేలు కంగారుపడింది.
అరే, నా క్యారెట్స్ ఎక్కడికి పోయాయి?
నువ్వు ప్రశాంతంగా కూర్చొని నీ క్యారెట్స్ అన్నీ వెతుక్కో, సరేనా? నేను వెళ్తున్నాను.
మళ్ళీ మోంటూ కోతి గుడ్డును తీసుకుని షేర్ఖాన్ దగ్గరకు వెళ్ళింది. ఈసారి గుడ్డుని బగీరా గుహలోకి తీసుకువెళ్ళి పెట్టింది. ఈసారి కూడా పొద్దున్నే చూస్తే బగీరా ఆహారం మాయమైంది. ఈ విషయం గురించి ఆలోచిస్తూ అన్నీ దీని గురించి షేర్ఖాన్కి చెప్పాయి.
ఇంతకీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవరి వద్దైతే రాత్రిపూట ఈ గుడ్డు ఉంటుందో పొద్దున్నే లేచి చూసేసరికి అక్కడ ఏదో ఒకటి మాయమైపోతూ ఉంటుందా? అవును షేర్ఖాన్, అలానే జరుగుతుంది. అలా అయితే ఈ రోజు రాత్రి ఈ గుడ్డు వెనక ఉండే రహస్యమేంటో నేను తెలుసుకుంటాను. ప్రస్తుతాన్ని దాన్ని ఇక్కడే వదిలేయండి. ఈ రోజు రాత్రి దాన్ని నా గుహలో పెట్టుకుంటాను. రాత్రంతా నేనే దానికి కాపలా ఉంటాను. అప్పుడే తెలుస్తుంది అసలు రహస్యం.
జంతువులన్నీ ఆ గుడ్డుని షేర్ఖాన్ గుహ బయటే వదిలేసి వెళ్ళిపోయాయి. రాత్రి అవ్వగానే మోంటూ కోతి ఆ గుడ్డును తీసుకెళ్లి షేర్ఖాన్ గుహలో పెట్టింది. షేర్ఖాన్తో పాటు ఆ గుహలో ఎలుగుబంటి, తోడేలు ఇంకా ఏనుగు కూడా ఉన్నాయి. షేర్ఖాన్ ప్రశాంతంగా నిద్రపోయాడు. ఈ మూడూ కాపలా కాస్తూ ఉన్నాయి. దాదాపు అర్ధరాత్రి సమయంలో వీటికి గుడ్డు తనంతట అదే కదులుతూ ఉండడం కనిపించింది.
అప్పుడే గుడ్డు కదులుతూ కదులుతూ ఏదో తలుపు తెరుచుకున్నట్టుగా తెరుచుకుంది. అందులో నుండి ఒక కొంగ బయటకొచ్చింది.
అరే కొంగ, నువ్వా?
ఇంతలో షేర్ఖాన్ కూడా మేల్కొన్నాడు.
మింకు కొంగ, ఏంటి ఇదంతా?
షేర్ఖాన్, నేను కష్టపడకుండా ఆహారం తినాలనుకున్నాను. అందుకే ఈ గుడ్డులో ఉండేవాడిని. రాత్రవ్వగానే ఈ గుడ్డు నుండి బయటికి వచ్చి ఆహారం తిని మళ్ళీ అదే గుడ్డులో పడుకునేవాణ్ణి. కానీ ఈరోజు మీరు దీన్ని కాపలా కాస్తుండడంతో మీరందరి ముందు ఈ విషయం బయటపడింది.
దీనికి నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. దీనికి గాను నీకు 10 రోజుల పాటు పంజరంలో బందీగా ఉంచుతాం.
ఈ శిక్ష గురించి విని కొంగ శాంతంగా ఉంది. పొద్దున అయ్యేసరికి జంతువులన్నీ ఒకే చోట జమ అయ్యాయి. ఎదురుగా ఒక పంజరం ఉంది. దాని పక్కనే మోంటూ కోతి నిల్చుని ఉంది.
ఆ కొంగని వెంటనే పంజరంలో బంధించండి.
కొంగ నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. షేర్ఖాన్కి ఆ ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపించింది. కొంగని పంజరంలో బంధించిన తరువాత జంతువులన్నీ అక్కడ్నుండి వెళుతూ ఉండగా అప్పుడే
ఒక్క నిమిషం.
జంతువులన్నీ ఆగి షేర్ఖాన్ వైపు తిరిగి చూశాయి. షేర్ఖాన్ పంజరం దగ్గరకు తిరిగి వచ్చి ఇలా అన్నాడు.
కొంగ, నువ్వు ఉచితంగా భోజనం తినాలి అనుకున్నానని చెప్పావు కదా, అందుకే నువ్వు ఇదంతా చేశావు. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా ఏది తినవు కదా. నీ స్నేహితురాలు టీను పిచ్చుకతోనే తింటావు కదా.
అవును, కొంగ ఇంకా టీను కలిసి ఆహారం తింటారు.
కొంగ, నిజం చెప్పు, టీను పిచ్చుక ఎక్కడుంది? తను నీతో పాటు ఈ గుడ్డులో ఎందుకని లేదు?
అప్పుడు కొంగ మొహంలో కంగారు పడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు తను నోరు తెరిచింది.
నిన్న సాయంత్రం నేను మీ గుహ ముందు నుండి వెళ్తుండగా నాకు ఈ గుడ్డు లోపల నుండి శబ్దం వినిపించింది.
బహుశా అందరూ వెళ్ళిపోయారనుకుంటా. గుడ్డు నుండి బయటికి వెళ్ళడానికి ఇదే సరైన సమయం.
ఇంతలో గుడ్డు మూత తెరుచుకుంది. అందులో నుండి నక్క బయటికి వచ్చింది. ఎదురుగా నన్ను చూసి అది ఆశ్చర్యపోయింది.
అరే కొంగ, నువ్వా?
అవును, నేనే. నేను టీనూని వెతుక్కుంటూ ఇక్కడి నుండి వెళ్తూ ఉన్నాను. కానీ నాకు నీ గురించి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు చూడు, నేను అడవిలో అందరికీ నీ గురించి నిజం చెప్తాను.
సరే, అలాగే చెప్పు. కానీ ఆ తరువాత నువ్వెప్పుడూ టీనుని కలవలేవు. ఎందుకంటే తనని నేను రహస్యమైన చోట బంధించాను. ఒకవేళ తనని కాపాడాలి అనుకుంటే నేనేదైతే చెప్తానో నువ్వు అదే చెయ్యాలి.
తను బ్లాక్మెయిల్ చేయడం వల్లే నేను ఈ గుడ్డులో కూర్చున్నాను. అలాగే నిందలన్నీ నా మీద వేసుకున్నాను.
ఇంతలోనే టీను పిచ్చుక అక్కడికొచ్చింది.
షేర్ఖాన్, మీరు కొంగని ఎందుకని బంధించారు?
అరే టీను, నువ్వా?
అవును మింకు కొంగ, నేను నిన్న ఉదయం నా స్నేహితురాల్ని కలవటానికి వెళ్ళాను. నువ్వు నిద్రపోతున్నావు, అందుకే నేను నిన్ను లేపాలని అనుకోలేదు. చెప్పకుండానే వెళ్ళిపోయాను.
అంటే దీని అర్థం ఆ నక్క నన్ను అబద్ధం చెప్పి ఇరికించిందా?
సరే, ఇప్పుడు మనం కూడా తనతో ఒక ఆట ఆడుదాం.
సాయంత్రం అయ్యేసరికి కొంగ పంజరంలో ఒంటరిగా ఉండగా నక్క తన దగ్గరకు వచ్చింది.
ఓహో పాపం కొంగ, బందీగా నీ అనుభవం ఎలా ఉంది?
నక్కా, నువ్వు వెంటనే వెళ్ళి టీనుని ఇక్కడికి తీసుకురా.
మరీ అంత తొందరెందుకు నీకు?
నక్కా, ఏమన్నావు?
అది షేర్ఖాన్.
షేర్ఖాన్ గొంతు విని తను వెనక్కి తిరిగి చూస్తే జంతువులు ఇంకా పక్షులన్నీ తనని కోపంతో చూస్తూ నిలబడి ఉన్నాయి.
నువ్వు చేసిన తప్పులకు శిక్ష పాపం ఆ కొంగ అనుభవిస్తుంది. ఇక ఇప్పుడు చూడు నీకు ఎటువంటి శిక్ష విధిస్తానో. మోంటు కోతి!
మోంటూ కోతి కొంగని పంజరం నుండి బయటకు తీసింది. ఆ తర్వాత నక్కని అందులో పెట్టేసింది.
లేదు షేర్ఖాన్, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు.
ఇదే నీకు సరైన స్థానం.
ఏంటి నక్కా, పంజరంలో ఉండడం నీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రశ్న విని నక్క సిగ్గుతో తలదించుకుంది. ఇంకా మిగతా జంతువులు గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి.
<laughs>